హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈ వీడియోలో మనము పథకాలకు సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అని డిస్కషన్ చేసుకుందాం. పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అనమాట ఇది. సో ఈ పథకాలు అనే టాపిక్ నుండి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అని డిస్కషన్ చేసుకోబోయే ముందు మీరు నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి చూడండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఇండైరెక్ట్గా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ బిట్ చూద్దాం. ఓబీబీ పథకంలో ఆపరేషన్ అనే పదం దేన్ని సూచిస్తుంది? ఓబీబీ అంటే ఏంటి ఫ్రెండ్స్? ఓ ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ కదా. దీంట్లో ఆపరేషన్ అనే పదం దేన్ని సూచిస్తుంది? అవసరం, వృధా, వనరులు, అత్యవసరం. ఆపరేషన్ అనే పదం వచ్చేసి అత్యవసరానికి సంబంధించింది, అత్యవసరం దాన్ని సూచిస్తుంది. నెక్స్ట్ చూడండి, ఎండిఎం మిడ్ డే మీల్స్ చూడండి. ఈ మిడ్ డే మీల్స్ పథకంలో భాగంగా పాఠశాల విద్యార్థులకు వారానికి గుడ్లు ఎన్నిసార్లు ఇస్తారు అని అడిగారు. వారానికి వచ్చేసి మూడు సార్లు ఇవ్వడం జరిగింది. సో ఇది పాతది, ఇప్పుడు కొత్తగా మారింది కదా, అది అప్డేట్ చేసుకోండి. నెక్స్ట్ సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి థర్డ్ త్రీ అనమాట. నెక్స్ట్ థర్డ్ వన్ చూడండి, క్రింది వానలు ఏది సూక్ష్మస్థాయి విద్యా ప్రణాళిక? సూక్ష్మస్థాయి విద్యా ప్రణాళిక ఏదంటే డిపెప్ ఫ్రెండ్స్. డిపెప్ ఈ అబ్రివేషన్స్ కూడా ఇంపార్టెంట్, ఈ అబ్రివేషన్స్ కూడా చూసుకోండి. ఎపెప్ అంటే ఏంది? ఆంధ్రప్రదేశ్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్. ఇక్కడ ప్రోగ్రామ్ కాదు, ప్రాజెక్ట్ అని గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. అపెప్ అంటే Andhra Pradesh primary education project. Next DIPEP అంటే district primary education programme. O B B అంటే ఆపరేషన్ బ్లాక్ బోర్డ్. ఎస్ఎస్ఏ అంటే సర్వశిక్ష అభియాన్. ఈ అబ్రివేషన్స్ కూడా ఒకసారి ఫోకస్ చేయండి. సో దీనికి ఆన్సర్ వచ్చేసి డిపెప్ అనమాట, సెకండ్ ఆన్సర్. నెక్స్ట్ చూడండి, డిపెప్లో చివరి పి దేన్ని సూచిస్తుంది? ఇదిగో ఇలా అడగడానికి అవకాశం ఉంటుంది, అందుకే అబ్రివేషన్స్ బాగా నేర్చుకోవాలి. ఈ పి అనేది దేన్ని సూచిస్తుంది? ప్రోగ్రామా, ప్రాజెక్టా, ప్రాసెసా, పాయింట్ అవుటా అని అడుగుతున్నారు. సో ఇక్కడ పి దేన్ని సూచిస్తుంది అంటే ప్రోగ్రామ్. సో ప్రాజెక్ట్ అంటే అది ది ఎపెప్కి సంబంధించింది. So answer is first one. Next fifth bit చూడండి, ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన పాఠశాలలు ఏంటంటే భవితా పాఠశాలలు. So answer is second. Next APEP పథకం ఈ రెండు దశల్లో అమల్లో ఉంది. ఈ ఎపెప్ అనే పథకము ఎనభై నాలుగు ఎనభై ఏడు ఎనభై తొమ్మిది తొంభై ఐదులో ఈ రెండు దశల్లో అమల్లోకి రావడం జరిగింది ఈ ఎపెప్ అనే పథకము. నెక్స్ట్ సెవెంత్ బిట్ చూడండి, డిపెప్ పథకంలో భాగంగా ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన నిధులతో ఎన్ని జిల్లాలకి ఈ పథకాన్ని వర్తింపచేస్తారు అంటే పద్నాలుగు జిల్లాలకి వర్తింపచేస్తారు. So answer is third one. Next ఈ డిపెప్కి అందించే సహాయ సహకారాలందరూ ఎవరు అందిస్తారంటే ప్రపంచ బ్యాంకు, ఓడిఏ వాళ్ళు అందించడం జరుగుతుంది. నెక్స్ట్ ఎనిమిది చూడండి, మన రాష్ట్రంలో విద్యా హక్కు చట్ట బాధ్యత తీసుకుంటున్న వారు ఎవరు? విద్యా హక్కు చట్ట బాధ్యతను తీసుకుంటున్న వారు ఎవరంటే ఎస్ఎస్ఏ అనమాట, third one answer. Next M T O P అనగా ఏంటి? ఎంటీఓపి అనగా అంటే చూడండి ఫ్రెండ్స్, Mass teacher orientation programme అనమాట. ఎంటీఓపి అంటే mass teacher orientation programme. So answer is fourth one. Next, మధ్యాహ్న భోజన పథకాన్ని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొదట ఏ పాఠశాలలో ప్రారంభించింది అంటే అభ్యుదయ పాఠశాలలో ప్రారంభించడం జరిగింది mid day meals first. Okay, అర్థమవుతుంది అనుకుంటున్నాను. మధ్యాహ్న భోజన పథకాన్ని మన ఏపీలో వచ్చేసి అప్పుడు ఉమ్మడి ఏపీ అనమాట. సో అప్పుడు వచ్చేసి మొదటగా ఏ పాఠశాల ప్రారంభించారంటే అభ్యుదయ పాఠశాలలో ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ లెవెన్త్ బిట్ చూడండి. మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా తొమ్మిది నుంచి పది తరగతులకు నిధులు చెల్లించేవారు ఎవరు? ఎవరంటే ఏపీ గవర్నమెంట్ అనమాట. So answer is third one. Mid day meals పథకంలో భాగంగా ప్రాథమిక పాఠశాల పిల్లలకు అందించాల్సిన క్యాలరీలు ఫోర్ ఫిఫ్టీ క్యాలరీస్ అందించాలి. మిడ్ డే మీల్స్ పథకంగా ప్రాథమిక పాఠశాల పిల్లలకి ఎన్ని క్యాలరీస్ అంటే ఫోర్ ఫిఫ్టీ క్యాలరీస్ అనేది అందించడం జరుగుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ థర్టీన్త్ బిట్ చూడండి. ఆర్ఎంఎస్ఏ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ సెకండరీ విద్యా నమోదు ఏ సంవత్సరం నాటికి లక్ష్యంగా పెట్టుకుంది అంటే ట్వంటీ ట్వంటీ సంవత్సరం నాటికి, ఇరవై ఇరవై నాటికి ఈ ఆర్ఎంసీ అనేది సెకండరీ విద్యలో హండ్రెడ్ పర్సెంట్ సాధించాలని కో ఈ ట్వంటీ ట్వంటీకి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. నెక్స్ట్ ఆర్ఎంఎస్ఏ పథకం ప్రారంభ విద్యా సంవత్సరం ఏంటి? ఈ ఈ ప్రా ఈ పథకం ప్రారంభ విద్యా సంవత్సరం వచ్చేసి రెండు వేల తొమ్మిది రెండు వేల పది, తొమ్మిది నుంచి పది వరకు. రాష్ట్ర మాధ్యమిక శిక్షా అభియాన్ అనమాట ఆర్ఎంఏ అంటే. నెక్స్ట్ జాతీయ సార్వత్రిక పాఠశాల యొక్క ప్రధాన కార్యాలయం ఏంటంటే Noida. So answer is third one. Next Rashtriya Avishkar Abhiyan ఏ వయసు గల విద్యార్థులకు ఉద్దేశించింది అంటే ఆర్ఏఏ. ఆర్ఏ అంటే రాష్ట్రీయ ఆవిష్కార్ అభియాన్ వచ్చేసి ఏ వయసు విద్యార్థులకు ఉద్దేశించిందంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలకి. So answer is first one. Next Jawahar Rozgar Yojana పథకం ఏ పథకానికి సహాయకారిగా నిలిచింది? ఏ పథకాన్ని సహాయకారిగా నిలిచడం జరిగిందంటే O B B. So answer is fourth one. Next చూడండి ఎయిటీన్త్ బిట్ చూడండి. ఎపెప్ పథకంలో భాగంగా చివర పి దేన్ని సూచిస్తుంది? ఎపెప్లో పి అనేది ప్రాజెక్ట్ అనమాట. So answer is third one, project సంబంధించింది. నెక్స్ట్ భారతదేశంలో మొట్టమొదటి ఏ రాష్ట్రంలో ఒక పాఠశాల మధ్యాహ్న భోజనాన్ని అందించారు? మన ఇండియాలో వచ్చేసి మొట్టమొదట ఏ రాష్ట్రంలో పాఠశాల అదే మిడ్ డే మీల్స్ అందించడం జరిగిందంటే యూపీలో అనమాట. నెక్స్ట్ వచ్చేసి తమిళనాడు. నెక్స్ట్ ట్వంటీ బిట్ చూడండి. డిపెప్ పథకంలో భాగంగా త్రీ ఆర్ఎస్ను సాధించాల్సిన లక్ష్యం యొక్క శాతం ఎంత? ఎంత అంటే ఫార్టీ పర్సెంట్. నెక్స్ట్ సర్వశిక్ష అభియాన్, మాధ్యమిక శిక్ష అభియాన్ రెండింటిని కలిపి ఏర్పాటైన పథకమే ఈ సమగ్ర శిక్ష అభియాన్. ఓకే అనుకో సెకండ్ ఆన్సర్. ఈ సర్వశిక్ష అభియాన్ ఎస్ఎస్ఏ ఆర్ఎంసీ రెండు కలిపే సమగ్ర శిక్ష అభియాన్కి. నెక్స్ట్ ఈసీఈ విస్తరించుము. ఈసీఈ అంటే చూడండి ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ ఎడ్యుకేషన్ అనమాట. ఇది టెట్లో ఎన్నిసార్లు అడిగారు ఫ్రెండ్స్ ఇదైతే. సో నెంబర్ ఆఫ్ టైం అనేది ఈ బిట్ రావడం జరిగింది టెట్లో. సో దీనికి ఆన్సర్ వచ్చేసి early childhood care education. So answer second. Next S S A అనే పదం ఎస్ఎస్ఏ అనే పద ప్రయోగం వాజ్పేయి గారు ఏ రోజున ఉపయోగించారు? ఈ ఎస్ఎస్ఏ అనే పదాన్ని వాజ్పేయి గారు ఏ రోజున ఉపయోగించారంటే ఆగస్టు పదిహేను రెండు వేల సంవత్సరంలో ఉపయోగించడం జరిగింది. So answer is third one. Next twenty four bit చూడండి ఫ్రెండ్స్. ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ట్వంటీ ఫోర్ చూడండి, నేషనల్ ఎలిమెంటరీ లెవెల్ ఎడ్యుకేషన్ మిషన్ను ఏ పథకం అమలు చేయుటకు స్థాపించారు? ఈ నేషనల్ ఎలిమెంటరీ లెవెల్ ఎడ్యుకేషన్ అనే మిషన్ వచ్చేసి ఏ పథకం అమలు చేయుటకు స్థాపించారంటే ఎస్ఎస్సి అనమాట. So answer is second. Next R T E రెండు వేల తొమ్మిదిను రాష్ట్ర ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఎస్ఎస్ఏ వారు మన రాష్ట్రంలో విద్యా చైతన్య ఉత్సవాలు జరిపించిన కాలం ఏంటి? ఈ విద్యా చైతన్య ఉత్సవాలు జరిపించిన కాలం వచ్చేసి పదకొండు పదకొండు రెండు వేల పదకొండు నుండి పది పదకొండు రెండు వేల పన్నెండు వరకు, అంటే దాదాపు వన్ ఇయర్ అనమాట. So answer is second. Next చూడండి, ఎస్ఎస్ఏ నూతన లక్ష్యాలలో భాగంగా ఎలిమెంటరీ విద్యా స్థాయిలో బాల బాలికల మధ్య వివక్షతను సమ సామాజిక వర్గ వ్యత్యాసాలను తొలగించడం ఈ సంవత్సరానికి లక్ష్యంగా పెట్టుకున్నారు. ఏ సంవత్సరానికంటే రెండు వేల పదిహేను సంవత్సరానికి. Next Eklavya model residency schools వీరు ఉద్దేశించినవి. ఈ ఏకలవ్య అనేది మోడల్స్ రెసిడెన్సీ స్కూల్స్ వచ్చి ఎవరికి ఉద్దేశించిందంటే గిరిజనులకు సంబంధించింది. అదే తెలంగాణ అడిగారు ఫ్రెండ్స్ డిఎస్సిలో ఈ బిట్టు బాగా గమనించండి. తెలంగాణలో ఈ బిట్ అనేది రావడం జరిగింది. ఏకలవ్య అనే పాఠశాలను ఎవరికి ఉద్దేశించినవి అంటే గిరిజనులకు ఉద్దేశించినవి. నెక్స్ట్ ఎస్ఎస్ఏ భాగంగా నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా చేసే మరొక కేంద్ర కార్యక్రమం ఏంటి? ఎస్ఎస్ఏలో భాగంగా గమనించండి, ఎస్ఎస్ఏలో భాగంగా నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా చేసే మరొక కేంద్ర కార్యక్రమం ఏంటంటే Padhe Bharat Badhe Bharat. So answer is second. Next twenty nine చూడండి, మధ్యాహ్న భోజన పథకం లక్ష్యం కానిది ఏంటి? లక్ష్యం కానిది అడిగారు చూడండి. పౌష్టికాహారాన్ని పిల్లలకు అందించడం ఇది కరెక్టే. బడి మానివేసి విద్యార్థుల సంఖ్యను పెంచడం ఇది రాంగ్, ఇది లక్ష్యం కానిది అనమాట. సో ఆన్సర్ is second. నిలకడ పెంచడం కరెక్టే. బడి మానివేసే విద్యార్థుల సంఖ్యను తగ్గించడం కోసం ఈ మిడ్ డే మీల్స్ పెట్టడం జరిగింది. సో ఇవన్నీ కరెక్టే. సరికానిది ఏంటంటే ఇదనమాట సెకండ్. నెక్స్ట్ వనరుల పరంగా ఉపాధ్యాయుల సాధికారతను పెంపొందించిన పథకం ఏంటి? వనరుల పథకంగా ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. వనరుల పథకంగా అయితే ఉపాధ్యాయ సాధికారతను పెంపొందించిన పథకం ఏంటంటే O B B, operation black board. So answer is third one. Next ఓబీబీని అమలుపరిచిన తొలి దశ ఏది? తొలి దశ వచ్చేసి ఎనభై ఏడు ఎనభై ఎనిమిది. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రావడం జరిగింది నూతన జాతీయ విద్యలో భాగంగా. ఇది అమలు అమలుపరిచిన తొలి దశ వచ్చేసి ఎనభై ఏడు ఎనభై ఎనిమిది. నెక్స్ట్ థర్టీ టూ చూడండి, ఎఫ్ఎఫ్ పథకం ద్వారా ఉపాధ్యాయుడు బోధించుటకు ఉపయోగించాల్సిన పద్ధతి ఏదంటే కృత్యాధార బోధన పద్ధతి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇది, ఒకసారి గమనించండి. సో ఎఫ్ఎఫ్ పథకం ద్వారా ఉపాధ్యాయుడు బోధించాల్సిన పద్ధతే కృత్యాధార బోధనా పద్ధతి. నెక్స్ట్ థర్టీ త్రీ బిట్ చూడండి, జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు సిఫార్సుల ప్రకారం ఏర్పాటు చేసిన ఏ కార్యక్రమం వనరుల పరంగా ఉపాధ్యాయుల సాధికారతను పెంచిందంటే ఓబీబీ. మళ్ళీ ఇదే బిట్ రిపీట్ అయింది. సో నెక్స్ట్ థర్టీ ఫోర్ చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకంలో ఉపాధ్యాయుడి సాధికారతను పెంపునకు సంబంధించిన అంశం కానిది అని అడిగారు. గమనించండి ఇక్కడ బాగా, ఇక్కడ కానిది అడిగారు.
విద్యార్థుల సార్వత్రిక నమోదు కరెక్టే, ఉపాధ్యాయుల కేంద్రాల ఏర్పాటు కరెక్టే, ఉపాధ్యాయ బోధన గ్రాంట్ కరెక్టే, ఉపాధ్యాయుల జీతభత్యాల పెంపు అనేది ఇది రాంగ్. ఇది ఈ ఎఫ్ఎఫ్కి సంబంధం లేదు, దీనికి ఎఫ్ఎఫ్కి సంబంధం లేదు ఫ్రెండ్స్. సో ఇది అంశం.